Welcome to Mega nine box office. Mega power star Ram Charan నటించిన మొట్టమొదటి చిత్రం Chirutha. Daring and dashing director Puri Jagannadh తెరకెక్కించిన చిరుత ఎంతటి సంచలనం సృష్టించిందో అందరికీ తెలిసిందే. తొలి సినిమాలో మెగాస్టార్ వారసుణ్ణి ఎలా చూపించాలో, అభిమానులు ఎలా చూడాలి అనుకుంటారో అలా చూపించారు puri jagannath. అందుకని చిరుత అన్ని వర్గాల ప్రేక్షకులకు కనెక్ట్ అయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. అయితే చిరుత కథ ముందుగా చరణ్ కోసం రాసింది కాదట. మరి ఎవరి కోసం రాశారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని కంప్లీట్ గా చూడాల్సిందే. puri jagannath దగ్గర mehar ramesh అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశాడు. ఎన్నో సినిమాలకు ఆయన దగ్గర వర్క్ చేసిన mehar ramesh సాయిరామ్ శంకర్ తో సినిమా చేయాలి అనుకున్నాడట. దీనికి పూరి కూడా ఓకే చెప్పారట. సాయిరామ్ శంకర్ ను దృష్టిలో పెట్టుకుని mehar ramesh ఓ స్టోరీ లైన్ రెడీ చేశాడట. కథ నచ్చడంతో puri jagannath సాయిరామ్ శంకర్ ఓకే చెప్పడం, ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వడం కూడా జరిగిపోయింది. బ్యాంకాక్ లో ఓ షెడ్యూల్ కూడా స్టార్ట్ చేశారట. అయితే అనుకోకుండా అక్కడ వరదలు రావడంతో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిందట. ఆ తర్వాత చరణ్ కోసం కథ రాయాల్సి వచ్చినప్పుడు ఆ కథ పూరికి గుర్తొచ్చిందట. ఆ కథని తన స్టైల్లో మార్చి మరో కథను రెడీ చేశారట. అదే చిరుత అయ్యిందట. ఈ విషయాన్ని సీనియర్ రైటర్ తోట ప్రసాద్ ఓ ఇంటర్వ్యూలో బయటపెట్టారు. ఒకరి కోసం కథ రాస్తే మరో హీరోతో సెట్ అవ్వడం అనేది కామన్ గా జరుగుతూనే ఉంటుంది. మొత్తానికి సాయిరామ్ శంకర్ చేయాల్సిన సినిమా చరణ్ ఫస్ట్ మూవీ అవ్వడం విశేషం. అయితే ఆ తర్వాత సాయిరామ్ శంకర్ తో mehar ramesh మరో సినిమా చేయాలనుకున్నారు. కానీ అదే కుదరలేదు. అలాగే చరణ్ తో పూరి మరో సినిమా చేయాలనుకున్నారు. అది సెట్ అవ్వలేదు. మరి భవిష్యత్తులో సెట్ అవుతుందేమో చూడాలి.